వచ్చేసి ఫోన్లో మాట్లాడుతూ అటువైపు సోదామె వెళ్తూ ఉంటుంది అనమాట. సో చెప్పే వాళ్ళు ఉంటారు కదా, వెళ్తుంటే ఫోన్ ఆపేసి అంతే చూస్తుంటే ఏంటి అంతే చూస్తున్నావు అని చెప్పి ఆమె అడుగుతుంది. అడిగితే నిజంగానే జరిగేది అంటే నాకు కావాల్సినవి చెప్తారా మీరు అని అడుగుతాడు. అడిగితే ఏం కావాలి అంటే 10 సంవత్సరాల క్రితం నేను మిస్ అయ్యాను, నా ఫ్రెండ్ని మిస్ అయ్యాను, తను ఎక్కడ ఉందో అసలు ఏం చేస్తుందో చెప్పగలరా అంటే చెప్తాను, కానీ నేను కూడా చెప్పేది అమ్మవారు అని చెప్పి దివ్య దృష్టితో చూస్తుంది అనమాట. తన పక్కనే తిరుగుతూ తను ర్యాగింగ్ చేయటం, తనతో గొడవ పట్టడం మొత్తం ఆమె అని చెప్పి అర్థమవుతుంది. అర్థమయ్యి నీ పక్కనే ఉంది కానీ నీకు గుర్తుపట్టట్లేదు నువ్వు అని చెప్పి అంటది. అని నీకు కలుస్తుంది ఇవాళ నెలవంక నువ్వు చూసేటప్పటికి నీ కళ్ళ ముందుకు వస్తుంది, ఆ అమ్మాయి అయితే నేను గుర్తుపట్టడానికి చాలా టైం పడుతుంది అని చెప్పి చెప్తుంది అనమాట. చెప్పేటప్పటికి ఇంకా ఆనందానికి అవధులు ఉండవు. ఇంకా అంటే ఇవాళ చూస్తానా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాడు. అంటే ఖచ్చితంగా చూస్తావు అంటే ఇంకా మళ్ళీ నుంచి చైన్ తీసి ఇచ్చి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కాలేజ్కి వస్తాడు. కాలేజ్కి వచ్చి కాలేజ్ లోపలికి వెళ్ళిపోతుండేటప్పటికి ఇంకా వస్తుంది మధుమిత అంటే చిన్ని. లోపలికి ఇద్దరు ఒకేసారి వెళ్తుంటే తల గుద్దుకుంటారు అనమాట. తల గుద్దుకునేటప్పటికి అబ్బా ఎవరిని చూసేటప్పటికి మళ్ళీ వేసేటప్పుడు మళ్ళీ నువ్వేనా అని చెప్పి ఏంటి తినే చిన్ని అయి ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తాడు. ఆలోచిస్తూ అయినా తిని చిన్ని ఎట్లా అవుతుంది, తను చాలా సాఫ్ట్, అమ్మో ఈ అమ్మాయి వైలెంట్.